ఎవరన్నారండి ఆదివారం ఆడవాళ్ళకి సెలవని? సెలవు కాదు కదా, సెలవు రోజు ఇంకా ఎక్స్ట్రా పనులు అయితే ఎక్కువ ఉంటాయి. ఏం చేయాలన్నా ఇంకా ఆదివారమే చేయాలి, అన్నీ గుర్తుకొస్తాయి, అన్నీ ఎక్స్ట్రా పనులు అయితే ఉంటాయి. ఇదైతే నిన్న పప్పు నానబెట్టాడు తమ్ముడు అని చెప్పాను కదండి, అది నానలేదని ఇక మార్నింగ్ అయితే రుబ్బేశానండి. అంటే కాస్త ఇడ్లీకి కలిపేశాను, ఇడ్లీ పిండికి. అలానే కొన్ని వడలకైతే కలిపాను. ఈ వడల్లో నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, జీలకర్ర ఇవన్నీ వేసి ఇలా చేస్తానండి. ఇలా చేస్తే చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. దీనిలోకి అయితే కొబ్బరి పల్లి చట్నీ అయితే చేశానండి. నేను వడలైతే ఇలానే చేతిలో వేసేసుకొని వేసేస్తానండి. ఇంతకుముందు అయితే పాల కవరు అలా పెట్టుకునేదాన్ని. ఈరోజు మార్నింగ్ లేచిన నుండి ఇంకా హడావుడి హడావుడే. ఫస్ట్ అయితే అమ్మాయి మార్నింగ్ డ్యూటీ అనేసి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను, వెజ్ బిర్యానీ చేశాను. అలానే తమ్ముడికైతే పన్నీర్ కర్రీ చేశాను, టిఫిన్కి వడలు వేశాను. మేమైతే బయటికి వెళ్ళాలనుకుంటున్నాము, ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అలానే రేపైతే మాకు చాలా చాలా స్పెషల్స్ అండి, 2 స్పెషల్ ఉన్నాయి. ఏంటి అనేది మీరు గెస్ చేయగలిగితే గెస్ చేయండి, లేదంటే నేను రేపు చెప్తాను మీకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయ్యాము, ఎక్కడికి అనేది రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thanks for watching, please do follow.